ఫ్రెండ్స్ కొంచెం లైట్ క్రాప్ ఇది వచ్చేసి మనకి. ఇది ఎన్ని ఎకరాలు ఇది?
రెండున్నర.
రెండున్నర ఎకరాల. ఈ మంది ఏంటిది కింద?
పది ఇరవై ఆరు.
పది ఇరవై ఆరా? ఎన్ని కట్టలు వేసారు ఎకరానికి?
ఎకరానికి వచ్చేసి రెండు.
రెండు కట్టలు వేసారా? కింద నీళ్ళు ఇచ్చి వేసారా? మంది ఇచ్చి డ్రిప్కి వేయట్లేదు, డ్రిప్ వాడట్లేదు.
నీళ్ళు ఇచ్చేసిన తర్వాత డ్రిప్ కూడా ఉంది. డ్రిప్ దీనికి దీనికి డ్రిప్పు
డ్రిప్ కూడా ఉందా? మొక్కలు ఎక్కడ తీసుకున్నారు ప్లాంట్?
లేదు, విత్తనాలే.
విత్తనాలా? ఎక్కడ?
హైదరాబాద్.
హైదరాబాద్. ఎంత పడుతుంది ఒక ప్యాకెట్?
నాలుగు వేల యాభై రూపాయలు.
నాలుగు వేల యాభై రూపాయలు. సో మంచిదే ఉందా ప్యాకెట్స్ అన్నీ?
ప్యాకెట్
కల్తీ ఏం లేదు కదా? చాలా మంచిది. ఇది రెడ్ లైట్ సీడ్ ఇది Red లేడా?
red lady.
టోటల్ మీ ఊర్లో ఎన్ని ఎకరాలు వేశారు?
ఇక్కడ నలభై ఉంటాయి.
నలభై ఉంటాయా? మీ పేరేంటి?
శ్రీను.
శ్రీను. ఏ ఊరు ఇది?
వాంగడతండ.
వాంగడుతుండ. బాగుందా? అందరిది బాగుందా క్రాప్ వచ్చేసి?
ఇది బాగానే ఉంది క్రాప్ ఈ సంవత్సరం అయితే.
కొంచెం ఇది క్రాప్ వచ్చేసి తేడా ఉంది. ఎవరిది?
ఇది వాంగడ శంకర్.
శంకరా. మీదాదా? మీది ఎన్ని ఎకరాలు?
ఇది మూడు ఎకరాలు.
మీది బాగుంది.